వాళ్ళు వస్తారు. చెప్పురా తమ్ముడు,
ఏం చెప్పాలి తెలుసున్నా.
తెలుసా ఆయన నీకు? ఎవరు
ప్రశాంత్ బాయ్ అంతా చూసాంనా,
చూస్తారా వీడియోస్? ఏ ఏం చెప్తారు మళ్ళా? ఇదేంటి ఊరు ఊరే పే ఊరు
అంతా పరేషాన్ బాయ్స్ వన్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఓకే ఓకే ఓకే.
మాకి ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇమ్రాన్ అన్నకి ఏం చెప్తారు?
అన్నా ఇంకా బాగా తీయాలన్నా,
ఇంకా బాగా తీసుకో. ఇంకా మా
ఓకే
ఇంకా సబ్స్క్రైబ్ అవ్వాలి, ఇంకా ఫైవ్ మిలియన్స్ దాటాలన్నా, మనం చేయాలి, ఓటు తీయాలి.
ఓకే ఓకే. ఊరు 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 పేరు ఊరు పేరు ఏంటిది? ఊరు నాకు మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్, మహబూబ్ నగర్, కడప జిల్లా మహబూబ్.
అచ్చా, కడప. ఇంకా తిరుపతి ఎన్ని కిలోమీటర్ ఉంది ఇక్కడ? ఇంకా
ఇంకా మీకు నలభై పడుతుంది, నలభై.
కొంతమంది ఏమన్నా కామెంట్ చేసిరంటే ఇమ్రాన్ ఖాన్కే దిక్కులేదుగా, వానికి మళ్ళీ నువ్వు ఫ్యాన్స్ అవసరమని అన్నారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఏం చెప్పాలన్నా ఇంకా
ప్రతి ఒక్క లంజావుడికి చెప్తాం.
నువ్వు చెప్పురా, నువ్వు చెప్పురా, నువ్వు చెప్పురా, చెప్పురా, కిరికిరి అనరా ఒకసారి చెప్పురా.
మాకి గిరిగిరి.
హలో గాయ్స్,
పార్క్లో వెళ్తా ఉన్నాను. సో అన్న అయితే వచ్చిండు, అన్న గుర్తుపట్టినట్లున్నాను. సో ఎప్పటి ఇంకా చూస్తున్నారు ఇమ్రాన్ అన్న వీడియోలు అన్న మీరు?
ఒక టూ ఇయర్స్ నుంచి
టూ ఇయర్స్ ఇంకా చూస్తున్నారా? సో ఏమనిపించింది ఈ ఫోటో చూడంగానే నీకు? ఎవరప్ప అనుకున్నారు?
అదే ఎవరబ్బా అని చూసి ముందు పోతున్నా నేను ఒంటిమిట్టకి, అది టీ దగ్గర వెళ్తున్నా, మళ్ళీ తిరుక్కొని వస్తున్నా.
ఓకే ఓకే. మన pareshanboys imran అన్న సబ్స్క్రైబర్ అయితే తిరుపతిలో కానీ హ్యాంగ్ అవుతూ హ్యాంగ్ చేస్తున్నారు సిస్టమ్ని. సో అన్న చికెన్ కొట్టేది ఇడిచిపెట్టి వచ్చేసిండు. సో అన్నకి ఏం చెప్తా అన్న మళ్ళీ ఇమ్రాన్ అన్నకి ఏం చెప్తాను నీ సైడ్ ఇంకా?
ఆయన కలిసా అని చెప్పాను ఆయన.
Okay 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 okay, thank you అన్న. మీ పేరు?
రాఘవ,
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ లొకేషన్ ఏంటన్నా మనకి?
కొత్త మాదారం ఇది.
కొత్తమారం. ఓకే ఓకేనా, thank you so much. నువ్వు కలిసినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకనే.
ఓకే
ఓకేనా, ఆరామ్సే ఎంజాయ్గా ఉండండి. అన్న వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ చెప్పు ఒకసారి మరి.
ఓకే, బాయ్ అన్న.
ఓకే రైట్ ఆమలా, బాయ్ బాయ్. వీళ్ళైతే ఉన్నారు ఇక్కడ, గడ్డకి పిలుద్దాం వాళ్ళని, మనం దాంట్లోకి వెళ్ళొద్దు, జింజర్ కదా అది. పని చేస్తున్నారు ఎండకు, మళ్ళీ ఎండ అవుతుందో లేదో. అక్క ఆయన తెలుసా మీకు? ఎవరు మీకు ఇందులోకి ఎవరికి తెలుసు? ఏ కాదక్క. అయితే అన్న మీకు పండు ఇచ్చి పంపించిండు తినమని, సో అందుకే తీసుకొచ్చాను. ఇటు రండి ఒకసారి, రండి అక్క పెద్దమ్మా.
ముందు ఆమెను వేయాలి జైల్లో, ముందు ఆమెను వేసిన తర్వాత ఇలా
ఏం అవసరం లేదు, మీ మనసు మంచిది అందుకే వచ్చి ఇచ్చి పంపించిండు. మరి అరే తినండి మీరు ఎండకి. ఇటు రండి ఒకసారి, ఇటు రండి.
ఆయన
మరి చూ తెలుసా మీకు ఆయన తెలుసా?
మొత్తం జైల్లో వేయాలి.
అక్క రండి అక్క. అరే వీళ్ళు సిగ్గుపడుతున్నారు ఇట్లా? ఏం లేదు, అది అన్న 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 ఇచ్చి ఇచ్చి పంపించిండు. ఎండలో నాకు ఈ కళ్ళలోకి వచ్చి చెప్పిండు. ఏమని చెప్పిండంటే, అన్న నువ్వు అట్రా వాళ్ళ దగ్గర వాళ్ళు అట్లా చే
పెడతారా?
పోవాలా
అట్రా వాళ్ళ వాళ్ళకి రా వాళ్ళ ఏమని చెప్పిండంటే కళ్ళలోకి వచ్చి చెప్పిండు, ఎండకు కష్టం పడుతున్నారు వాళ్ళకి ఏమన్నా కొంచెం చల్లగా ఇయ్యని చెప్పిండు, అందుకని వచ్చినా నేను. ఓకేనా, తీసుకోండి మళ్ళీ అందరికి తీసుకోండి, తీసుకోండి అక్క మీకే. తీసుకోండి, ఒక్కోటి తీసుకోండి,
సాదు కొట్టుకోవాలా తీసుకొని
ఒక్కోటి తీసుకోండి.
తినండి అంటే మరి చేతి కొట్టుకుంటాను చూడి అమ్మ.
ఇటు దిమ్మా, ఇటు దిమ్మా, ఎక్కడి నుంచి వచ్చావమ్మా నాయన?
మంచిగా మంచిగా పట్టుకో బాబా, అయితే పైకి లేపు మంచిగా.
మా చేతుల్లో బాగా
సో అన్న అయితే ఇచ్చి పంపించిండు ఇదే ఎండలో. పెద్దమ్మ ఏం చెప్తారు పెద్దమ్మ అన్నకి? మళ్ళీ ఆడున్నాడు అన్నకి ఏం చెప్తారు? ఆయన ఇచ్చి పంపించిండు మళ్ళీ
ఏం చెప్తారు? ట్యాక్సీ చెప్తారా లేకుంటే దేవుడు చల్లంగా ఉండమని చెప్తారా? ఏం చెప్పండి, ఏదన్నా చెప్పండి.
ఏమంటారు చెప్పండి. అదే కదా, ఏం గమ్మని ఉన్నారు మీరు?
దేవుడు చల్లంగా ఉన్న చెప్పాలా?
అక్కడ అక్కడ చూసి చెప్పాలి మళ్ళీ.
అట్లాంటి చెప్పండి, అట్లాంటి చెప్పాలా?
నువ్వు ఏం చెప్తావు చెప్పు ఆయనకి.
ఆయనకా దేవుడు చల్లంగా ఉండాలి చెప్పాలా?
ఆడ ఫోటో పట్టుకు, ఫోటోలో ఉంది ఆయన. ఆయన ఇచ్చి పంపించింది మీకు మళ్ళీ ఎండలో కష్టం పడుతురని.
అంతే, చల్లగా తినాలి.
మంచిగా చల్లగా తినండి మళ్ళా, ఏమంటారు? ఓకేనా?
ఓకే.
ఆయన ఆయన పేరు ఏం? ఆయన పేరు దేవుడు.
శాస ఆయన పేరా? ఆయన పేరు నాకు చదువు ఎడుతుంది ఆయన దేవుడా.
దేవుడు దేవుడు దేవుడు. రైట్ అమల. ఆయమ్మ ఎందుకు రాలేదు అక్క, అక్కడే ఉండిపోయింది.
ఓ
ఆయన చీరీలు ఈ తీర్థాంతరులే ఈడియాలు
పని చేస్తాను లేదా?
తీసుకో తీసుకో.
తీసి
రైట్ అమ్మలా వసమా పెద్దమ్మా, తిరుపతి పోతా నడుచుకున్నాను అందుకని ఇద్దాం చల్లగా అని చెప్పేసి తీసుకొచ్చినాం అట్లా.
ఈడియాలు తీసి మంచోడు.
రైట్ అమ్మలా, జాగ్రత్తగా తినండి. చూస్తారు వీడియోస్ ఆయనవి. ఇమ్రాన్ భాయ్కి ఏం చెప్తారు మళ్ళా? ఇమ్రాన్ భాయ్కి ఏం చెప్తారు? అరే చెప్పండి రా, మాట్లాడతలేరు ఏం సిగ్గుపడు. ఇమ్రాన్ భాయ్కి ఏం చెప్తారా? ఆయన ఏం మిమ్మల్ని చూసి రమ్మన్నా సబ్స్క్రైబర్ ఉన్నారా అని పంపించిన, అందుకోసమే వచ్చినా మీ దగ్గర చూడడానికి.
మీరమ్మా
మళ్ళా మీరు చూసి చూడమని పంపించిండు నన్ను, అందుకే వచ్చినా నేను మీ దగ్గరికి.
మిమ్మల్ని మంచి వచ్చిందన్న
మళ్ళా మీరు సబ్స్క్రైబరా కదా అన్నకే, మళ్ళీ అందుకోసమే అన్న పంపించిండు, నా సబ్స్క్రైబర్ ఉండరా చూసిరా అట్లా నడుచుకోమని అంత అన్నాడు, అందుకే వచ్చినా నేను.
సబ్స్క్రైబరే.
ఏం చెప్తారు మీరు ఇమ్రాన్ భాయ్కి? జై ఇమ్రాన్ భాయ్ అంటారా ఏమంటారా చెప్పండి రా గట్టిగా.
బాయ్.
ఓకే బబ్బు బబ్బు బబ్బుకి ఎవరు ఫ్యాన్స్? చేయొత్తారు జల్దే. ఓకే బబ్బు బాయ్ బోల్తే చెప్పండి రా.
తెలుగు.
తెలుగు తెలుగు అదే తెలుగు మళ్ళీ బబ్బు బబ్బు బాయ్కి ఏం చెప్తారు బబ్బుకే? ఓకేనా, Okay okay.
జై బాబు బాయ్.
మళ్ళీ మీకు ఎలా అనిపించింది? ఏమనుకున్నారు ఫోటో చూడంగానే? అవునా, ఎందుకు ఎవరు ఇట్లా అక్కడ ఇంక ఇంట్లో ఇంకా బెగిరాడే విడిచిపెట్టి ఊరికొచ్చారు, ఇదో చేతుల్లో బెగిర్లు అంతా ఉన్నాయి. ఓకేనా, ఒకసారి బాయ్ చెప్పండి మరి, వెళ్తా నేను.
బాయ్.
అడుగురా ఏడికి వెళ్తురు నేను నన్ను?
యాడికి వెళ్తున్నావు?
తిరుపతి దర్శనం చేసుకొని వస్తాను అన్నకి అట్లా. ఓకేనా, రైట్ మళ్ళీ బాయ్ బాయ్. మంచిగా చదువుకోండి. రైట్ అమలా, thank you. Right Amala, enjoy. మంచిగా బిగరేట్ ఆడండి, మనుషులు కొట్టద్దండి, అమ్మాయిలు కానీ లైన్ ఎక్కువ వేద్దండి. <laughs> రైట్ అమలా, ఇట్లా నవ్వుతూ ఉండాలి. ఓకేనా, బాయ్ బాయ్. సో చూడొచ్చు మనమైతే ఇక్కడ ఉన్నాము, జూమ్ చేసి ఆగండి ఒకసారి, అనిపించిందా? సో ఈ కొండలు గిండలు అన్నీ ఉన్నాయి, చీకటి పడిపోతుంది కంప్లీట్గా అయితే. సో మార్నింగ్ వ్యూ చూపించిన కదా, సో ఈవినింగ్ వ్యూ చూడండి ఒకసారి, చుట్టూ చూపెడతా చూడండి ఒకసారి. మొత్తం కొండల మధ్యలో ఉన్నాను. సో మార్నింగ్ ఇంకా ఎంత నడిచినా సరే కొండలు అయితే కరగడం లేదు. సో కొండల మధ్యలో అయితే ఉన్నాము, చూడొచ్చు ఇటు సైడ్ వ్యూ. సో మొత్తానికైతే చీకటి పడిపోతుంది, చూడొచ్చు చీకటి మొత్తం ఇట్లుంది. సో ఇక్కడ ఉన్నాం మనమైతే ఇప్పుడు. సో పూరా పూరా చీకటి అయిపోతుంది, వాటర్ అయితే ఎండిపోయింది ఇక్కడ. అక్కడ దూరం చూడొచ్చు ఎట్టుందో. సో చూడండి ఒక్కసారి క్లీన్గా చూపిస్తే జాగ్రత్తగా చూడండి. సో ఆల్మోస్ట్ అయితే చీకటి అవడానికి రెడీ అయిపోయింది. ఒక్కడైతే మంటలు అంటుకునే పైన. సో ఏమైందో ఏంటో తెలియదు మళ్ళీ, చూడొచ్చు ఒకసారి. సో ఈవినింగ్ అంటే చీకటి టైం అయిపోయింది కంప్లీట్గా. సో ఇది పరిస్థితి. సో ఇటు సైడ్ చూడొచ్చు పూరా చీకటి అయిపోయింది. ఆల్మోస్ట్ సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది టైం కరెక్ట్గా. సో పూరా చీకటి చీకటి అయిపోయింది. అక్కడైతే మంటలు కనిపిస్తున్నాయి కదా, ఎవరో అంటుపెట్టినట్లున్నారు. సో చీకటి అయిపోయింది, చూపిస్తా మళ్ళా నేను.